పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా గురువారం నార్నూర్ పోలీస్ స్టేషన్ నుండి గాంధీ చౌక్ దాకా క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, యువకులు, ప్రజలు, పోలీసు సిబ్బంది పాల్గొని దేశం కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు అమరవీరులకు జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా అమరుల త్యాగాలను స్మరించుకున్నారు.
फोटो सही नहीं आ रहे, फोटो सही नहीं आ रहे, कुछ भी नहीं है।
జోహార్, జోహార్,
कुछ भी नहीं है।
ప్రజల కోసం అసువులు బాసిన పోలీసు అమరవీరులకు, ప్రజల కోసం పోలీసు అమరవీరులకు,
పోలీసు అమరవీరులకు, పోలీసు అమరవీరులకు, పోలీసు అమరవీరులకు, పోలీసు అమరవీరులకు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను పిలిచినందుకు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, మన పోలీస్ అమరవీరులను గుర్తు చేసుకోవడానికి మన కమెండేషన్ వీక్లో భాగంగా ఈరోజు మన నార్నూర్ మండలంలో పోలీస్ వారి తరఫున ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, పోలీస్ జాబ్ అనేది ఎంత టఫ్. మీ పబ్లిక్కి 24x7 అందుబాటులో ఉండేది ఏదంటే అది పోలీస్ డిపార్ట్మెంటే. Whether irrespective of other departments ఏదున్నా, on the spot midnight ఉన్నా, ఏ కష్టం వచ్చినా, ఫస్ట్ మీరు ఏ ఇష్యూ ఏదున్నా ఫస్ట్ మీరు పోలీసు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. అందులో అనేక మంది వాళ్ళు వాళ్ళ ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు అదర్ ఎక్స్ట్రీమిస్ట్లో కానీ దేంట్లో కానీ వాళ్ళు చనిపోవడం జరిగింది. వాళ్ళు ప్రతి ఏటా మనం October 21st police commendation డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. అందులో ఈ వారంలో భాగంగా ఈ నార్నూర్లో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పోలీస్ అమరవీరులకు.